ఓకే, మనము ఈ యొక్క అధ్యాయము పదమూడో అధ్యాయము స్టార్టింగ్ నుండి గనక మనము ముప్పై ఒకటి వచనాల వరకు చూసుకుంటే ఫస్ట్ మొదటి ఉపమానము మనం విత్తనాల గురించినటువంటి ఉపమానము మనకి కంప్లీట్ అయిపోయింది. సెకండ్ సెకండ్ ఉపమానం కూడా కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఉపమానం కూడా అది పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మర్మాలనే దేవుడు గురుగులతోటి గురుగులను మరలా ఇంకొకటి ఏంటిది గోధుమ గోధుమ గురుగులు కలిసి పరలోక రాజ్యంలో ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు. ఆ యొక్క గురుగులను గోధుమలను దే దేవుడు ఎప్పుడు వేరు చేస్తాడు అని అంటే కోత యుగ సమాప్తి అప్పుడు ఏం చేస్తాడు అంటే వేరు చేస్తాడు అనేసి మనం నేర్చుకున్నాము. అప్పటి వరకు కూడా దీంట్లో ఈ యొక్క పరలోక రాజ్యం అనేటువంటి పొలములో గురుగులు పెరుగుతాయి, ఇంకా గోధుమలు కూడా పెరుగుతాయి. కానీ యుగ సమాప్తి వచ్చినటువంటి ఆ సమయంలో అవి వేరు చేయబడతాయి అనేది మనము రెండవ ఉపమానంలో నేర్చుకున్నాము. ఈరోజు ఇదే అధ్యాయంలో మరలా ఇంకో మూడవ ఉపమానాన్ని దేవుడు ఆవగింజను పోల్చి పరలోక రాజ్యాన్ని ఆవగింజతో పోల్చి మరీ చెప్తున్నాడు. ఎందుకు ఆవగింజని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అని అంటే మనకి కింద చెప్పాడు. ఏంటిది? ఆవగింజ విత్తనాలన్నిటిలో చాలా చిన్నదంట, కానీ అది చెట్టు అయిన తర్వాత పక్షులు వచ్చేసి వాటి యొక్క కొమ్మల మీద ఆనే అంత పెద్దగా అవుతుందంట. అయితే ఫస్ట్ మనం ఫస్ట్ ముప్పై ఒకటో వచనాన్ని కొంచెం క్షుణ్ణంగా ఆలోచిద్దాము. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది. ఇంకొక ఉపమానాన్ని దేవుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులకి చెప్తున్నాడు. ఏమనంటే ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. పరలోక రాజ్యము అని అంటే ఏంటిది? పొలము అంటే ఏంటిదంటే పొలము అంటే ఈ యొక్క లోకము. ఈ యొక్క లోకము అనేటువంటి ఈ యొక్క పొలములోనికి పరలోక రాజ్యము అనేటువంటి ఆవగింజ లాగా ఉన్నటువంటి ఆవగింజ ఏంటిది? చిన్నది. అంటే పరలోక రాజ్యము స్టార్టింగ్లో సంఘము స్టార్ట్ అయింది. ఎలా స్టార్ట్ అయింది అని అంటే చాలా చిన్నదిగానే స్టార్ట్ అయింది. ఫస్ట్ దేవుడు అబ్రహామును ఎవరిని అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు అబ్రహాముకి అసలు అంటే అతనికి పిల్లలు ఉన్నారు, కానీ తన గర్భంలో నుండి వచ్చినటువంటి సంతానంలో నుండోనే యేసుక్రీస్తు అంటే అది అబ్రహాము గారి యొక్క సంతానము ఇస్సాకు గారి నుండోని వచ్చినటువంటి ఆ యొక్క సంతానంలో నుండోనే యేసుక్రీస్తు వస్తాడు అనేటువంటి యొక్క ప్రణాళిక చేత దేవుడు ఏం చేస్తాడు అని అంటే అబ్రహామును మొదటగా ఆశీర్వదిస్తాడు. అంటే ఫస్ట్ ఇజ్రాయేలీయులను దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు అప్పటికి పరలోక రాజ్యం అనేటువంటి సంఘం ఫస్ట్ మొదటగా దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే అబ్రహాము గారిని ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము గురించి గురించి మనకి ఎక్కడ ఆది కాండంలో ఉంటుంది. ఆది కాండము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం చదవండి ఎవరైనా.
పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము ప్రేరేపించబడిన వాళ్ళు ఎవరైనా చదవండి.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయి.
ఓకే నాన్న, చాలు నాన్న చాలు. ఏంటిది? మొదటగా దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఏర్పాటు చేసుకున్నప్పుడు, దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు ఆశీర్వదించినప్పుడు దేవుడు ఒక దేశానికి వెళ్ళనేసి ఆ యొక్క దేశంలోనికి వెళ్ళిన తర్వాత అతన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అతన్ని ఆశీర్వదించినప్పుడు అప్పటికి ఏంటంటే ఒక సంఘంగా కానీ పరిస్థితులు అప్పుడు వేరేలాగా ఉండేది. కాకపోతే ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క మాట ప్రకారంగా దేవుని యొక్క మాటను ఎవరైతే గుర్తించి దాని ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళని దేవుడు ఎన్న ఎన్నుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఓన్లీ దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు నీ యొక్క సంతానము ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రాల వలె అవుతుంది అనేసి ఎవరికి వాగ్దానం చేశాడు? అబ్రహాము గారికి వాగ్దానం చేశాడు. అబ్రహాము గారికి ఆ వాగ్దానం ఎక్కడ నెరవేర్చబడింది అని అంటే యేసుక్రీస్తు యొక్క పుట్టుక ద్వారా. అంటే సంఘం యొక్క విస్తీర్ణ ఈ విధంగా ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది అని అంటే ఇజ్రాయేల్ ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇప్పటికి కూడా ఇజ్రాయేల్ ప్రజలు, ఇజ్రాయేల్ దేశం అనేది కొద్ది దేశమే. ఆ కొద్ది దేశమే కానీ ఆ యొక్క కొద్ది దేశమైన అభివృద్ధి చెందినటువంటి దేశము. అంటే ఇజ్రాయేల్ దేశము ఇప్పటికీ కూడా కొద్ది అంటే కొద్ది జనాంగంగానే ఉంది. కానీ అసలు ఆ యొక్క వాగ్దానము దేని గురించి దేవుడు చెప్పాడు అని అంటే గలతీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. మూడో అధ్యాయము పదహారో వచనం చదవండి ఎవరైనా. గలతీ పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం.
అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేశాడు.
ఉమ్, ఉమ్,
ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక గూర్చి అన్నట్టు సంతానమునకును అనెను.
ఉమ్, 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 ఉమ్.
ఆ సంతానము నేను చెప్పుడు.
ఆ, ఆ, ఓకే సిస్టర్. ఆ, ఓకే ఓకే చాలు. పదహారు వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకు అనెను. ఆ సంతానమే క్రీస్తు. ఇక్కడ దేవుడు అక్కడ అబ్రహాము గారిని ఆశీర్వదించినప్పుడు ఏ ఉద్దేశం చేత ఆకాశ నక్షత్రాల వల్ల నువ్వు విస్తరిస్తావు, లేకపోతే ఇసుక రేణుల వల్ల నువ్వు విస్తరిస్తావు అని ఏ ఉద్దేశం చేత దేవుడు అతన్ని ఆశీర్వదించాడు అని అంటే అతని యొక్క సంతానంలో నుండి యేసుక్రీస్తు వస్తాడు. యేసుక్రీస్తు నుండోని ఏంటంటే ఈ యొక్క సంఘం అనేది విస్తరించబడుతుంది అనేటువంటి ఉద్దేశం చేత దేవుడు అక్కడ ఆశీర్వదించాడు. ఆ అబ్రహాముకి దాసి దాసిల కుమారులు చాలా మంది ఉన్నారు. కుమారులు కుమార్తెలు అనే వాళ్ళు అంటే షారాకు కాకుండా దాసికి పుట్టిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వాళ్ళలో నుండి రాలేదు. అతనికి పుట్టినటువంటి సంతానం నుండోనే యేసుక్రీస్తు ఇస్సాకు నుండి ఇస్సాకు నుండి మరలా వాళ్ళ సంతానం నుండి వాళ్ళ సంతానం నుండి ఆయన మనము మత్తయి సువార్త స్టార్టింగ్లో ఎలా యేసుక్రీస్తు యేసుక్రీస్తు రావడానికి ఆయన తరాలను ఎలా ఎంపిక చేసుకున్నాడు అనేది కూడా మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం. ఆయన యొక్క ఎంపిక ఎంత సింపుల్గా ఉంది, ఎన్నిక లేని వారిని ఎన్నుకొని వాళ్ళ తరాల నుండి యేసుక్రీస్తు రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. అయితే ఇలా సంఘం యొక్క స్థాపన మొదటగా ఏంటంటే పరలోక రాజ్యం ఆవగింజ అనే దానికి మనం ఎగ్జాంపుల్గా ఇవన్నీ చెప్పుకుంటున్నాం. ఎందుకు పరలోక రాజ్యం ఆవగింజ అంత చిన్న అంత చిన్న విత్తనంతో దేవుడు ఎందుకు పోల్చి చెప్పాడు అని అంటే, మొదటగా అబ్రహాము ద్వారా అభివృద్ధి స్టార్ట్ అయినటువంటి, అంటే అబ్రహాము నుండోని స్టార్ట్ అయినటువంటి ఆ యొక్క సంఘము అనేది మనకి అపోస్తుల కార్యంలో వచ్చేసరికి, అంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చేసి అపోస్తుల కార్యాలకు, అంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చిన తర్వాత ఈ యొక్క సంఘం స్థాపన ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మొదటగా దేవుడు పన్నెండు మంది శిశువులను ఏర్పాటు చేసుకొని ఆ పన్నెండు మంది శిశువుల నుండోని వాళ్ళని అపోస్తులుగా వాళ్ళని ఏర్పాటు చేసుకొని మనకి అపోస్తుల కార్యంలో ఉంటుంది. అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము ఒకటో వచనం చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము ఒకటో వచనం.
బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న చో కూర్చున్న ఇల్లంతయు నిండెను.
ఓకే నాన్న, చాలు ఇక్కడ చాలు నాన్న.
మరియు
ఈ యొక్క పెంతెకోస్తు అనేటువంటి ఆ యొక్క దినమున వాళ్ళందరూ ఏంటంటే ఒక సంఘముగా కూడుకుంటారు. సంఘం యొక్క స్థాపన ఏ విధంగా అంటే మొదటగా అబ్రహాము దగ్గర ఒకరుగా ఉన్నటువంటి ఆ యొక్క చిన్న ఆవగింజ లాంటి యొక్క విత్తనము అపోస్తుల వరకు వచ్చేసరికి ఎంతమంది అయ్యారు అంటే పన్నెండు మంది అయ్యారు. ఆ పన్నెండు మంది నుండి మరలా అదే అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం చదవండి ఎవరైనా. అదే అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము నలభై ఒకటో వచనము.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఆ ఎంతమంది చేర్చబడ్డారు? మూడు వేల మంది చేర్చబడ్డారు. మొదటగా విత్తబడినటువంటి ఆవగింజ ఒకటే, అబ్రహాము ఇస్సాకు అట్లా ఒకరి నుండోని ఆ ఇక్కడ అది పన్నెండు మంది శిశువులను దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పన్నెండు మంది శిశువుల నుండోని పేతురు వాక్యం చెప్పినప్పుడు ఎంతమంది సంఘంలోనికి చేర్చబడ్డారు అంటే ఒకటేసారి ఆయన యొక్క వాక్యం విని వాళ్ళ హృదయాలు కదిలించబడి వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకొని, మనం సరి అయినటువంటి మార్గంలో మనం లేము, మనం సరి అయినటువంటి విధానంలో లేము, మనము కూడా ఏంటంటే నిత్య జీవానికి చేరుకోవాలంటే మనం సరి అయినటువంటి విధానంలో ఉండాలి అనేటువంటి ఉద్దేశం వాళ్ళలో వచ్చేసి వెంటనే వాళ్ళలో మారు మనసు కలిగి ఒకటేసారి ఎంతమంది రక్షణలోనికి వచ్చారు? మూడు వేల మంది రక్షణలోనికి వచ్చారు. ఈ విధంగా ఈ విధంగా పన్నెండు మంది యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ఒకటిగా వచ్చాడు, ఆ తర్వాత పన్నెండు మందిగా అయ్యారు, ఆ తర్వాత మూడు వేల మంది సంఘంలో చేర్చబడ్డారు. ఆ తర్వాత ఇంకా ఏంటంటే ఇప్పటి వరకు చూస్తే సంఘము విస్తరించబడుతూనే ఉంది. అంటే ఆవగింజ పరలోక రాజ్యం ఒక చిన్నదిగా ఒంటరిగా వచ్చినా కూడా ఇప్పటికి ఏంటిది ఎన్ని సంఘాలు ఉన్నాయండి? ఒక్క గల్లీలోనే రెండు మూడు సంఘాలు ఉన్నాయి, ఒక గల్లీలోనే రెండు మూడు చర్చెస్ ఉన్నాయి. అంటే ఇంత ఇంత గొప్పగా ఏంటంటే దేవుని యొక్క రాజ్యం అనేది విస్తరిస్తూ ఉంది, అంటే విస్తరించింది అనేటువంటి ఉద్దేశం చేత దేవుడు ఇక్కడ ఏమని చెప్పాడంటే, ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకటి తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. ఏంటంటే పరలోక రాజ్యము ఒక ఆవగింజ లాంటి చిన్నగా స్టార్ట్ అయినా కూడా ఇప్పటికి ఏంటంటే ఒక గొప్ప వృక్షమై ఆ యొక్క సంఘంలోని ఆ సంఘం నీడలోనికి అనేకమైనటువంటి పాపములు చేసిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క చెట్టు నీడలోనికి వచ్చేసి పరిశుద్ధులుగా మార్చబడుతున్నారు. అదే ఏంటంటే సంఘం యొక్క విస్తీర్ణ గురించి దేవుడు ఈ యొక్క వచనాన్ని ఇక్కడ రాయించ రాయించాడు. కింద చూడండి, అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదే, ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టగును. ఈ యొక్క పరలోక రాజ్యము మరి విస్తరి అంటే పరలోక రాజ్యము విస్తరించబడాలి అని అంటే ఇప్పుడు పరలోక రాజ్యము విస్తరించింది అనేసి మనము, కానీ పరలోక రాజ్యం విస్తరించబడాలి. ఇప్పుడు మొక్కను మనము ఒక గింజను మనము భూమిలో నాటినప్పుడు ఆ గింజ చచ్చిపోవాలి. చనిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే అది మొలకెత్తి చెట్టు ఒక పెద్ద మహావృక్షంగా అవుతుంది. అదేవిధంగా ఒక రాజ్యము అంటే ఒక రాజ్యము ఏర్పడాలంటే మొదటగా అది ఏం చేయాలంటే చచ్చిపోవాలి. చనిపోయిన తర్వాత ఇప్పుడు పరలోక రాజ్యమైనటువంటి ఈ యొక్క విత్తనం కూడా మొదటగా ఏమైంది, క్రీస్తు ద్వారా ఏంటంటే క్రీస్తు లోకానికి వచ్చి మన కొరకు మరణించాడు. అంతే విధంగా అదే విధంగా మనం ఏ విధంగానైతే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణించాడో అదే విధంగా మనము కూడా మనము కూడా ఒక విత్తనం లాగా క్రీస్తు చేతిలోనికి అంటే ఆయన యొక్క చేతిలోనికి పోయినటువంటి మనము ఆ పాపముల విషయమే అన్ని విషయాలలో మనం చనిపోయినప్పుడే మనము కూడా ఒక పెద్ద మహావృక్షం లాగా తయారవుతాము. దేని విషయంలో మనం చనిపోవాలంటే పాపము విషయంలో. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, చదవండి. రోమా పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనము.
విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
ఆ ఏంటంటే పాపము విషయమై మనం ఎప్పుడైతే మృతులుగా మార్చబడతామో, పాపము విషయమై ఎప్పుడైతే మనం ఈ లోకంలో చచ్చిపోతామో అప్పుడు మాత్రమే మనం ఏంటంటే ఒక పెద్ద మహావృక్షముగా మారిపోతాము.
కాబట్టి
ఈ యొక్క చిన్న ఆవగింజ ఏ విధంగానైతే భూమిలో నాటబడి అది చనిపోయి అది ఒక పెద్ద మహావృక్షమయ్యి దాని యొక్క కొమ్మల నీడకు ఏ విధంగానైతే పక్షులు వచ్చి వాలి ఆ సేద తీర్చుకున్నాయో అదే విధంగా మనము కూడా పాపం విషయంలో కొంతమంది జీవితంలో అభివృద్ధి లేదు, జీవితంలో అభివృద్ధి లేదు అని అంటే ఎందుకు ఉండదు అని అంటే పాపం విషయంలో నువ్వు చనిపోయినప్పుడే నీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుందండి. పాపం విషయంలో మనం చనిపోయినప్పుడే మన జీవితంలో ఏంటంటే మనము అది దేవుని యొక్క మేలులను మనం చూస్తాము. మనకి యోహాను సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది, చదవండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనము.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ఆ ఆయన యొక్క పరిపూర్ణ మనం ఎలా అంటే పరిపూర్ణంగా మార్చబడాలి. ఇప్పుడు మన ఆవగింజను ఇంకొక విధంగా కూడా మనం తీసుకోవచ్చు. ఆవగింజను మనం చూసుకుంటే ఆవగింజను మనం దేనికి ఉపయోగిస్తామో మన కూరలో పోపు పోపుగా వేసుకోవడం కోసం దాన్ని ఉపయోగిస్తాం. ఆవగింజ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. కూరలో మనం వేసి దాన్ని కూరలో వేసేసి, అంటే ఈ యొక్క వచనాలను మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, ఇప్పుడు ఆ ఆవగింజను మనం నూనెలో వేసి వేయించినప్పుడు, నూనెలో వేసి వేయించినా కూడా అది ఏంటంటే అది దాని యొక్క స్వ అంటే దాని యొక్క ఇప్పుడు అది గుండ్రగా అంటే దాని యొక్క ఆకారం అనేది మారదు. నూనెలో వేసి వేయించినా అది మారదు, లేకపోతే దాన్ని నీటిలో వేసి ఉడకబెట్టినా కూడా దాని యొక్క ఆకారంలో ఎటువంటి చేంజెస్ ఏమి ఉండదు. కాకపోతే ఆవగింజను మనము నూనెలో వేయించకుండా డైరెక్ట్ తింటే చేదుగా ఉంటుంది. ఒకవేళ నూనెలో వేయించుకొని తిన్నాం అనుకుంటే కొంచెం రుచిగా ఉంటుంది. అదేవిధంగా ఆవగింజను ఏ విధంగానైతే మనము నూనెలో వేసి వేయించినప్పుడు అది టేస్ట్గా తయారవుతుందో, అదేవిధంగా మన జీవితాలు కూడా మన జీవితాలు కూడా దేవుని యొక్క చేతిలో అంటే వాక్యము చేత మనం ఏం చేయాలంటే ఉదక స్నానం చేయబడాలి. వాక్యం చేత మన యొక్క పాపాలన్నీ కూడా ఏంటంటే కడిగేసుకోవాలి. మన యొక్క జీవితాన్ని ఏంటంటే అది మన యొక్క జీవితాన్ని వాక్యం ద్వారా ఏంటంటే సరి చేసుకోవాలి. మన జీవితాన్ని వాక్యం ద్వారా కడుగుకోవాలి. ఇంకా నాలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా నాలో నా యొక్క జీవితంలో దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలు నాలో ఏమైనా ఉన్నాయా అనేసి అవన్నీ కూడా మన జీవితంలో లేకుండా దేని ద్వారా అంటే వాక్యం ద్వారా మనము కడిగేసుకోవాలి. అపోస్తుల కార్యంలో ఒక మాట ఉంటే చదవండి. అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము ముప్పై ఏడవ వచనం చదవండి ఎవరైనా.
అని మూల భాషలో లోబడి, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు క్రీస్తు యేసు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
ఉమ్, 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 ఉమ్. ఓకే నాన్న, చాలు. ఏంటిది అక్కడ పేతురు గారు వాక్యాన్ని ప్రకటించినప్పుడు వాళ్ళ హృదయాలు నొచ్చుకున్నాయంట. వాళ్ళ హృదయాలు నొచ్చుకొని వెంటనే వాళ్ళు అడుగుతున్నారు, మేమేం చేయాలి, మేమేం చేయాలి అంటే మా యొక్క మేము మా యొక్క జీవితాలను మేము ఎలా ఎలా సరి చేసుకోవాలి అనేసి వెంటనే వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క వాక్యం ద్వారా వాళ్ళ హృదయాలు నొచ్చుకొని వెంటనే వాళ్ళు ఏం చేశారంటే మారు మనసు పొందారు. మనం కూడా ఏంటంటే పాపం విషయంలో చనిపోయినప్పుడే మనం ఒక పెద్ద వృక్షముగా మారిపోతాము. పాపం విషయంలో మనం చనిపోయినప్పుడే మనలో అభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. మన యొక్క మనలో అభివృద్ధి కలిగినప్పుడు మన యొక్క అభివృద్ధిని చూసి ఇంకా వేరే వాళ్ళు మారు మనసు పొందుతారు. మనం ఎలా అంటే పాపం విషయంలో మనం చనిపోవాలి. పాపం విషయంలో చనిపోయి మన యొక్క పాపం మనం పాపం విషయంలో చనిపోయినప్పుడు మనము ఒక అంటే ఒక విత్తనం ఏ విధంగానైతే భూమిలోనికి వెళ్ళిన తర్వాత అది చనిపోయి వృక్షం అయిపోతుందో ఆ విధంగా మనము కూడా పాపం విషయంలో చనిపోయి ఒక వృక్షంగా మనం మలచబడి మన యొక్క నీడకి అనేకులు రావాలి. ఇది దేవుడు మన నుండి కోరుకుంటున్నాడండి. ఆ యొక్క సంఘము అభివృద్ధి చెందింది అని అంటే అప్పుడు అబ్రహాము గారు దేవునికి లోబడ్డాడు. ఆ యొక్క పన్నెండు మంది శిష్యులు కూడా వారి యొక్క పాపపు జీవితాన్ని దేవుని యొక్క చేతులకు అప్పగించేసి వారి యొక్క పాపపు జీవితాన్ని వాళ్ళు తీసేసుకున్నారు. వారి యొక్క పాపపు జీవితాన్ని వాళ్ళు కడుక్కున్నారు. వారి యొక్క పాపపు జీవితాన్ని వాళ్ళు అంటే ఏ విధంగానైతే ఆ యొక్క చెట్టు ఆ యొక్క విత్తనం ఏ విధంగానైతే భూమిలో అది భూమిలోనికి వెళ్ళిన తర్వాత ఏ విధంగానైతే చనిపోతుందో వాళ్ళు లోకానుసారంగా అన్నిట్లో వాళ్ళు చనిపోయారు. కాబట్టి వాళ్ళ ద్వారా సంఘమును చాలా గొప్పగా ఏమైందంటే విస్తరించబడింది.
సో కాబట్టి ఇప్పుడు కూడా మనము కూడా ఏంటంటే ఒక ఆవగింజ, అందుకే దేవుడు అంటాడు ఆవగింజను విశ్వాసానికి విశ్వాసానికి గుర్తు కూడా గుర్తుగా కూడా దేవుడు పెడతాడు. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను తీసుకుపోయి ఆ యొక్క సముద్రంలో పడు అనగానే వెంటనే పడుతుంది అనేసి దేవుడు చెప్తాడు. ఎందుకు అనంటే ఆవగింజ చాలా చిన్నదే కానీ విశ్వాసం చాలా గొప్పది. ఆవగింజ చాలా చిన్నదే కానీ విశ్వాసం చాలా గొప్పది. అంటే అంత చిన్న విశ్వాసం నీలో ఉంటే అంత గొప్ప కార్యాలు నీ జీవితంలో నీవు చూస్తావు. అంటే అంత చిన్న ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే అంత గొప్ప గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేస్తూ ఉంటాడు. నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేను ఎందుకు ఇంకా ఎండిపోయిన స్థితిలో ఉన్నాను, ఎందుకు ఎడారి బ్రతుకులో నేను జీవిస్తున్నాను, నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, నేనే ఎందుకు ఇలా అయిపోయాను అంటే ఇంకా నీ యొక్క పాపపు జీవితాన్ని నువ్వు తీసేసుకోనప్పుడు, నువ్వు ఎప్పుడు నీవు నీ యొక్క పాపపు జీవితం నీలో చనిపోయినప్పుడు నువ్వు ఎప్పుడు అంటే నువ్వు ఎలా అంటే ఎలా అభివృద్ధి చెందగలుగుతావు, ఎలా మహావృక్షమై నువ్వు ఇన్ని అంటే ఎలా మహావృక్షంలాగా నువ్వు నిలుస్తావో, నీ యొక్క నీడ అంటే నీ ద్వారా ఇతరులు ఎలా రక్షించబడతారు. కాబట్టి దేవుడు మన నుండి కోరుకున్నది ఏంటంటే ఒక సంఘంలో ఒక సంఘముగా నీవు ఉన్నప్పుడు ఆ సంఘంలో ఆ యొక్క సంఘంలో నువ్వు ఆ యొక్క సంఘంలో నువ్వు తీర్చబడ్డప్పుడు నువ్వు పాప విషయంలో నువ్వు చనిపోవాలి. సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు అప్పుడు ఉన్నటువంటి ఆ వ్యక్తులు వారి యొక్క పాప జీవితాన్ని వాడు కనుక్కున్నారు కాబట్టే వాళ్ళు పెద్ద మహావృక్షమయ్యి ఇప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క నీడకి వాళ్ళ యొక్క వాక్యం అనే నీడలో మనందరం కూడా ఇప్పుడు నివసిస్తున్నాము. మన యొక్క జీవితాలను కూడా మనం సరిచేసుకోవాలండి. మన యొక్క జీవితాలను మనం సరిచేసుకోవాలి. ఇంకా దేవునికి ఆయాసకరమైన క్రియలో మనలో ఏమైనా ఉంటే మనం సరిచేసుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన యొక్క మరణం కూడా ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఒకవేళ మనం ఈ రోజే మరణించామనుకోండి, ఇంకో కొంతసేపు అయినాక మరణించామనుకోండి, పరిస్థితి ఏంటిది? ఒకవేళ దేవుని యొక్క రాకడ ఇప్పుడే వచ్చిందనుకోండి, మనం ఎత్తబడే సంఘంలో ఒకవేళ ఉండకపోతే, మనం విడువబడే వారిగా ఉంటే చాలా భయంకరంగా ఉంటుందండి. ఇప్పుడు మన హృదయాలు నొచ్చుకోవచ్చు, వాక్యం ద్వారా మనం గద్దించబడ్డా పర్లేదు, వాక్యం ద్వారా మన హృదయాలు నొచ్చుకున్నా పర్లేదు, కానీ మనం నిత్య నరకానికి మాత్రము వెళ్ళకూడదు. మనం నిత్య నరకానికి వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ చాలా భయంకరమైన పరిస్థితి ఉందండి. అక్కడ చాలా భయంకరమైన పరిస్థితి కాబట్టి అక్కడికి మనం వెళ్ళకూడదు. అని అంటే వాక్యం ద్వారా మీరు నొచ్చుకున్నా పర్లేదు, కానీ మీ యొక్క జీవితాలను సరిచేసుకోండి. వాక్యం ద్వారా మీరు వాక్యం ద్వారా మీరు సరిచేయబడాలి అంతే. వాక్యం ద్వారా మీరు ఏంటంటే ఒక బంగారాన్ని మనము ఎలా కొలిమిలో మనం ఏ విధంగా అయితే పూటం వేస్తామో ఆ విధంగా మనం వాక్యం ద్వారా మలచబడాలి. ఒక ఒక పాత్రగా తయారు కావాలంటే దాన్ని అంటే సుత్తతో కొడతా ఉంటారు. అది సరైన పాత్రగా తయారయ్యేంత వరకు ఆ యొక్క శిల్పకారుడు దాన్ని ఏం చేస్తాడు, చాలా ఏంటి స్మూత్గా నడిపించడు, కొడతా ఉంటాడు. కొట్టినప్పుడు అది ఒక చక్కటి ఆకారం వస్తుంది. అదేవిధంగా మనము కూడా ఈ లోకంలో అప్పుడు ఎవరు పేతురు గారు వాక్యాన్ని ప్రకటించినప్పుడు హృదయాలు నొచ్చుకున్నాయి, పర్లేదు, హృదయాలు నొచ్చుకున్నాయి. కానీ వాళ్ళు ఏ ఎటువైపు నడిపించబడ్డారు అంటే రక్షణ వైపు నడిపించబడ్డారు. దేవుడు మన నుండి కూడా అదే కోరుకుంటున్నాడు. మనందరం కూడా అలానే ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక.
మరలా ఒకసారి మత్తయి సువార్తకు రండి, మరలా ఒకసారి ఈ యొక్క వచనం చదువు.
లేక సామాన్యులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
ఓకేనా, చాలు. ఏంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే విద్య లేని పామరులు, వాళ్ళకి ఏం పెద్ద జ్ఞానం లేదు. వారిలో పెద్ద ఏంటంటే వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యుల సద్దూకయ్యుల కంటే ఏవో పెద్ద మహాజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు ఏం కాదు. కానీ దేవుడు వారినే వారిని ఉపయోగించుకొని వాళ్ళే పెద్ద మహావృక్షం అయిపోయి వాళ్ళ యొక్క నీడకే ఇప్పుడు మనందరం ఉంటున్నాము. సో కాబట్టి నువ్వు విద్య లేని పామరివా, లేకపోతే నీలో జ్ఞానం లేదా, నీలో తెలివి లేదా, నో ప్రాబ్లం. దేవుడు నీకున్నటువంటి జ్ఞానాన్ని చూడడు, నీకున్నటువంటి తెలివిని చూడడు. నీకున్నటువంటి జ్ఞానం చేత దేవుడు ఒకవేళ నిన్ను నిలబెట్టుకుంటే ఆయన గొప్పతనం ఏముందండి? జ్ఞానం లేని వారిని వాడుకుంటే ఆయనకు ఘనత వస్తుంది, తెలివి లేని వాళ్ళని వాడుకుంటే ఆయనకు ఘనత వస్తుంది. అంటే ఇటువంటి వాళ్ళ ద్వారా కూడా అంటే ఆయన శక్తిని చూపించాలంటే తక్కువదే తీసుకోవాలి. ఇప్పుడు ఆయన శక్తిని చూపించాలంటే తక్కువదే తీసుకోవాలి, ఎక్కువగా ఉన్నదాన్ని తీసుకుంటే గర్విస్తూ ఉంటారు. సో కాబట్టి ఎవరైతే తక్కువ స్థితిలో ఉంటారో, ఎవరైతే జ్ఞానం లేని వారుగా ఉంటారో, ఈ లోకంలో ఎవరైతే తృణీకరించబడిన వారిగా ఉంటారో వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు. వాళ్ళ ద్వారానే తన యొక్క రాజ్యాన్ని కట్టుకుంటాడు. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఎవరైతే బలవంతులము మేము మేము గనులము, మాకు జ్ఞానం చాలా ఉంది అని ఎవరైతే విర్రవీగుతారో వాళ్ళకు సిగ్గు కలిగేలాగా దేవుడు చేస్తాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక అండి. సో కాబట్టి మనందరం కూడా ఈ యొక్క వచనాల నుండి చక్కని పాఠాన్ని నేర్చుకోవాలి. మన యొక్క విశ్వాసం కూడా ఎలా ఉండాలి అంటే మనం దీనిలో నుండి విశ్వాసం కూడా నేర్చుకోవచ్చు. ఆవగింజంత విశ్వాసం ఉంటే మనం ఏం ఏం చేస్తాము అని అంటే చాలా గొప్ప కార్యం చూస్తాము. కొండ చాలా పెద్దది, ఆవగింజ చాలా చిన్నది. అంత పెద్ద కార్యం జరుగుతుందంటే మనలో అంత అంత చిన్న విశ్వాసం ఉంటే సరిపోద్ది. ఒకసారి ఆ రెఫరెన్స్ కూడా చదువుకుందాము. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఆరో వచనం చదవండి ఎవరైనా. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఆరో వచనం.
మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేరుతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
ఓకే నాన్న చాలు,
దున్నువాడు గాని మేపువాడు గాని.
చాలు నాన్న చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి పదిహేడవ అధ్యాయము ఆరో వచనం నుండి. ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెల్ పెల్లగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును. ఎంత విశ్వాసం అంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుంది. సో కాబట్టి ఏ విషయంలో కూడా విశ్వాసాన్ని కోల్పోకండి. ఆయన గొప్పవాడు, ఆయనకు అసాధ్యం అంటే ఏమీ లేదు. విద్య లేని పామరులను దేవుడు వాడుకున్నాడు, మిమ్మల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. కాబట్టి విశ్వాసంలో కోల్పోకూడదు. ఈ యొక్క మన ఈ యొక్క అంటే సందర్భం వచ్చింది కాబట్టి మనము అంటే దాని గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఆవగింజను దేంతో పోల్చాడంటే విశ్వాసంతో పోల్చాడు. పరలోక రాజ్యం అనేటువంటి విత్తనం అంటే వాక్యం అనేటువంటి విత్తనం చేత దేవుడు పోల్చాడు. కనుక విశ్వాసంలో కూడా మనం ఏంటంటే ఆ విధంగా పరిపూర్ణంగా ఉండాలి. దాన్ని చూడంగానే, ఆవగింజను చూడంగానే గుండ్రగా పరిపూర్ణంగా అనిపిస్తుంది. ఆ విధంగా మన యొక్క జీవితాలు కూడా దేవునిలో పరిపూర్ణంగా ఉండాలి. అలా పరిపూర్ణంగా ఉంటే చాలా గొప్ప కార్యాలు మనం చూస్తాం. మన ఎండిన భూములే కావచ్చు, మనం ఎడారులమే కావచ్చు, మనకు తెలివి లేదు కావచ్చు, జ్ఞానం లేదు కావచ్చు, ఈ లోకంలో మనము ఎన్నిక లేని వారిని కావచ్చు, మనల్ని అందరినీ ద్వేషించవచ్చు, నో ప్రాబ్లం. ఎండిన ఎడారిలో ఏంటంటే ఆయన ఊటలను ఉబికించే దేవుడు. ఆయనకు అసాధ్యం అంటే ఏమీ లేదు.